నమస్తే friend, this is NRP Village Shows. ఇది వచ్చేసి మనకి కోదాడ నుంచి నారాయణపురానికి రావడానికి శీతలదండ దగ్గర నుంచి రూటు. అసలు ఇది చూస్తుంటే నిజంగా ఇది నారాయణపురమేనా అన్నట్లు, నిజంగా చెప్పాలంటే అసలు ఇది నారాయణపురం అన్నట్లుంది. చూడండి అసలు ఎంత ఘోరాది ఘోరంగా ఇటుపక్క కూడా మన శీతలదండ ఏరియాలో అలుగు పక్కన కూడా గండుపడి ఎంత ఘోరంగా పొలాలన్నీ ఎంత ఆస్తి నష్టం జరిగిందంటే ఇది చూస్తుంటేనే నిజంగా గూస్ బంప్స్ వస్తున్నాయి. అంత ఘోరంగా జరిగిపోయింది. ఎన్నడూ కూడా ఊహించని విధంగా ఇంత ఘోరంగా ఎన్నడూ ఊహించలేదు. ఎండాకాలం మొత్తం కూడా చెరువు ఎండిపోయి ఉండి మొన్నటి మొన్నటి చెరువు అంతా సాగర్ నీళ్ళతో నిండిన తర్వాత రైతులందరూ కూడా చాలా ఆనందంగా పంటలు వేసుకోవడం జరిగింది. ఇలా వేసుకున్న తర్వాత ఇంత అతి భారీ నుంచి అతి భారీ వర్షాలు రావడం, భారీ నుంచి అతి భారీ వర్షం రావడం వల్ల చెరువు దగ్గర దగ్గర 4 నుంచి 5 చోట్ల ఇలా తెగి గండి పట్టడం వల్ల ఎంత ఆస్తి నష్టం జరిగిందంటే నారాయణపురం ప్రజలు ఏ రోజు కూడా ఇంత ఘోరమైన ఇబ్బంది జరిగిద్దని ఎవరు కూడా ఊహించలేదు. నిజంగా ఇది నేను వీడియోలో చూపెడుతుంటే మీకు ఎలా కనిపిస్తుందో తెలియట్లేదులే, కానీ దగ్గరకు వచ్చి చూస్తే మాత్రం చాలా అంటే చాలా ఘోరంగా అవపడుతుంది. నారాయణపురం నుంచి కోదాడ నుంచి నారాయణపురం నుంచి కోదాడకు వెళ్ళే రూట్ ఇది. ఒకప్పుడు ఎంత ఇది ఉండేదో ఈ రూటు, ఇప్పుడు అసలు రోడ్లు కట్ అయిపోయినాయి, బ్రిడ్జి కట్ అయిపోయింది. చూస్తుంటే మొత్తం ఒక ఎడారిలా మారిపోయింది. ఇగో చూడండి బ్రిడ్జి ఇది, నారాయణపురం నుంచి కోదాడ పోయే బ్రిడ్జి. ఇక్కడ నుంచి డైలీ రవాణా ఇక్కడ నుంచే అందరు ఇక్కడ నుంచే వెళ్ళేది ఇదే రూట్లో. ఇప్పుడు వెళ్ళడానికి కూడా మొత్తం రోడ్లన్నీ కట్ అయిపోయినాయి. ఇక్కడ దీన్ని ఇక్కడ నుంచి బ్రిడ్జ్ అనమాట. ఇక్కడ నుంచి మొత్తం వాగులు వెళ్ళిపోయి ఇక్కడ నుంచి ఇదే ఏరియా నుంచి ఎన్నో రకమైన కేబుల్స్, మిషన్ భగీరథ పైపులు ఇలాంటివన్నీ చాలా చాలా అంటే చాలా కట్ అయిపోయినాయి. వైర్లన్నీ మీకు అవపడుతూనే ఉన్నాయి. మ్యాక్సిమం కేబుల్ కనెక్షన్స్ ఇవన్నీ కూడా కట్ అయిపోయినాయి. ఇంత ఘోరమైన సిచ్యువేషన్ ఎవరు ఊహించి ఉండరు. మొత్తం ఇసుక మెట్టలు పెట్టినాయి ఇవన్నీ. మీకు ఈ రోడ్డు చూస్తే అర్థమైంది. యువతల పక్క ఈ బొల్లెపల్లి గోపి వాళ్ళ పొలాలు ఇవన్నీ, అవతల పక్క చాలా పొలాలు, ఒక్కళ్ళ పొలాలు కాదు అసలు. ఈ పొలాలకి గెట్లు ఎటు ఉన్నాయి, సరిహద్దులు ఎటు ఉన్నాయి, అసలు ఎవరి ఎటు ఉన్నాయి కూడా కనీసం అర్థం కాని స్థితి ఉంది. ఇదంతా మిషన్ భగీరథ పైప్ ఇది. ఇది దగ్గర దగ్గర ఎంత వాటర్ ఫోర్స్ ఉంటే ఈ పైప్ అంత దూరం కొట్టుకొని రావాలి. ఇది ఎక్కడి నుంచో దగ్గర దగ్గర చాలా అక్కడ రోడ్డు కానుకొని ఉన్న పైప్ ఇది. అక్కడి నుంచి ఇక్కడ దాకా అంత ఫోర్స్ఫుల్గా కొట్టుకొని వచ్చింది. అసలు ఫస్ట్ గండి ఎక్కడ పడ్డదో మనకు అర్థం కావట్లేదు. దగ్గర దగ్గర 5 చోట్ల గండి పడ్డది, 1-2 చోట్ల కూడా కాదు, 5 చోట్ల. ఇది మనం అప్పెక్కే కాడ ఇక్కడ కూడా గండి పడేది. బై లక్లో ఇక్కడ అక్కడ అటుపక్క ఇటుపక్క గండి పట్టడం వల్ల ఇది ఇక్కడ పడకుండా ఉంది. వాటర్ మొత్తం చెరువులో చూడండి, వాటర్ మొత్తం వెళ్ళిపోయినాయి. మొన్నటిదాకా నిండు కుండలా ఉన్న చెరువు మొత్తం ఎండిపోయింది. అసలు ఊహించని విధంగా ఈ రకంగా పరిణామం. పొలాలు ఇవన్నీ నాట్లేసిన పొలాలు మొత్తం కొట్టుకొని పోయినాయి. ఆ వరదకి ఏమీ లేవు, మొత్తం కొట్టుకొని పోయినాయి. అదేవిధంగా నారాయణపురానికి నిజం చెప్పాలంటే నారాయణపురం కోదాడ నుంచి నారాయణపురం వస్తుంటే ఇది నారాయణపురం వాళ్ళకి ఒక ఎమోషను.
ఇగో ఇక్కడ చూడండి, ఇది ఫోర్త్ గండి. మిడ్లో చెరువుకి మధ్యలో పడ్డది ఈ గండి. రావి చెట్టు, మర్రి చెట్టు చాలా పెద్దగా ఉండేవి. అసలు ఇదొక ఎమోషన్. మా ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ స్టేటస్ పెడుతుంటే అందరూ ఎందుకు ఆ స్టేటస్ పెడుతున్నారని చాలామంది అడిగారంట. కానీ ఊళ్ళో ఉంటే తెలుస్తుంది మనకు ఆ విలువ. మా ఊరికి ఈ మర్రి చెట్టు, రావి చెట్టు చాలా అంటే చాలా అందంగా ఉండేది. కానీ ఈరోజు అవి కోల్పోవడం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఎంత ఎమోషన్గా ఫీల్ అవుతున్నారంటే అంత ఎమోషన్గా ఫీల్ అవుతున్నారు. అది మనం చెప్పలేం. మన షార్ట్ వీడియోలో కూడా ఉంది, చూడండి ఒకసారి అది. నిజంగా చెప్పాలంటే ఎంత వరదొచ్చినా, ఎన్ని వానలు వచ్చినా, ఎంత వరదొచ్చినా, ఎంత తుఫాన్ వచ్చినా కానీ అన్నిటికీ తట్టుకొని నిలిచినాయి. కానీ ఈ వరదకు మాత్రం తట్టుకొని నిలవలేకపోయినాయి. లాస్ట్ అండ్ ఫైనల్గా మేమందరం కూడా ఒక గండి నుంచి ఇంకో గండికి వెళ్ళాలంటే ఈ రకంగా వెళ్ళి అక్కడ అన్నీ చూసి మా ఊరు నిజంగా ఇలా మారిన దానికి ఎవరు తట్టుకోలేకపోయినాం.